హాయ్, హలో, నమస్తే. అంతా బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. నిన్న పెట్టిన చలం గీతాంజలి, అదే టాగూర్ గీతాంజలి మీ అందరికీ నచ్చిందని, అందుకనే ఇంత మంచి రెస్పాన్స్ వచ్చిందని అనుకుంటున్నాను. ఈరోజు ఒక చిన్న ప్రయోగంతో మళ్ళీ ఠాగూర్లోనే గీతాంజలిలోనే ఒక చిన్న పార్ట్ని మీ ముందుకు తీసుకొచ్చాను. అదేంటంటే చదువుతూ మీ వైపు చూడడానికి అవటం లేదు, అలానే ఏదో ఒక చిన్న డిస్టర్బెన్స్ వచ్చినట్టు అనిపించింది నాకు. అందుకోసమని ఈరోజు నేను చేసిన వీడియో ఏంటంటే, కాస్త ఫస్ట్ నేను పరిచయం చేసేసి ఆ తర్వాత వాయిస్ చేశాను కాబట్టి అది మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇది కానీ మీ అందరికీ నచ్చితే కనుక ఈసారి గీతాంజలిలోంచి ఇంకా మంచి మంచి పార్ట్స్ చదివి మీకు వినిపించాలనేది నా ఆలోచన. చూద్దాం, ఇది మీకు నచ్చుతుందనే అనుకుంటున్నా. ట్రై చేయండి, వినండి.
నేను దారి వెంట నడుస్తున్నాను. ఎందుకో నాకు తెలియదు. ఆ రోజు మధ్యాహ్నం దాటిపోయింది. వెదురు కొమ్మలు గాలిలో గలగలమంటున్నాయి. పంచుకున్న నీడలు, జాచిన చేతులతో పరిగెత్తుతున్న కాంతి పాదాల్ని చుట్టేసి వేళ్లాడుతున్నాయి. పాటలు పాడి కోవెలలు అలసిపోయినాయి. నేను దారి పక్కన నడుస్తున్నాను, ఎందుకో తెలియకుండానే. నీళ్ల పక్కన కుటీరం మీద వంగిన చెట్ల నీడ పడుతోంది. ఆమె ఎవరో పనిలో నిమగ్నమైంది. ఆ మూల ఆమె గాజులు శ్రావ్యంగా మోగుతున్నాయి. ఆ కుటీరం ముందు నుంచున్నాను, ఎందుకో తెలియదు. ఆ సన్నని దారి ఎన్నో ఆవపొలాలలోంచి, మామిడి తోటల్లోంచి వంకర్లు తిరుగుతూ పోతోంది. ఆ ఊరి ఆలయం మీద నుంచి, నది రేవు పక్కన ఉన్న సంత మీద నుంచి వెళుతోంది ఆ బాట. నేను ఆ కుటీరం ముందు ఆగాను, ఎందుకో తెలియదు. ఎంతో కాలం కిందట గాలులు వీచే పాల్గొడమాసపు రోజులవి. ఏరు సోమరిగా చప్పుడు చేస్తోంది. మామిడిపూత దుమ్ములో రాలుతోంది. చిన్న చిన్న అలలు చివరి మెట్ల మీద ఉన్న బిందెని తాకుతూ పూయిస్తున్నాయి. ఆ పాల్గొనమాసపు గాలి రోజుని తలుచుకుంటాను, ఎందుకో మరి. నీడలు చివుక్కుమంటున్నాయి. ఆవులు మందకి చేరుకుంటున్నాయి. నిర్జనమైన పచ్చిక బయళ్లపైన వెలుతురు మసకగా ఉంది. ఊరివాళ్లు బల్లకట్టు కోసం ఒడ్డున కాచుకుని ఉన్నారు. వెళ్ళిన తోవలోనే తిరిగి వచ్చాను, ఎందుకో తెలియదు. తన సొంత పరిమళంతో పిచ్చెత్తి అడవి నీడల్లో పరిగెత్తే కస్తూరి మృగం వలె నేను పరిగెత్తుతాను. ఆ రాత్రి నిండు వైశాఖమాసపు రాత్రి. గాలి అది దక్షిణ మారుతం. నేను తోవ తప్పి ఒకటే తిరుగుతాను.
నాకు దొరకని దానికోసం వెతుకుతాను. నేను వెతకనిది నాకు లభ్యమవుతుంది. నా వాంఛ రూపం దాల్చి నా హృదయంలోంచి బయటకు వచ్చి నర్తిస్తుంది. ఆ మెరిసే ఆకృతి తేలిపోతుంది దూరంగా. దాన్నే గట్టిగా కావలించుకోవాలని చూస్తాను. కానీ అది తప్పించుకుని నన్ను తప్పుతోవకి లాగుతుంది. నాకు దొరకని దానికోసం వెతుకుతాను. నేను కావాలని అనుకోలేని నాకు అనుకోలేనిది నాకు దొరుకుతుంది. చేతులు చేతులు పెనవేసుకుంటున్నాయి. కళ్ళు కళ్ళ మీద నిలిచిపోయినాయి. ఆ విధంగా ఈ హృదయాల చరిత్ర ప్రారంభ ప్రారంభమయ్యింది. పాల్గొన మాసపు వెన్నెల రాత్రి గోరింట మధుర పరిమళం గాలిలో తేలుతూ ఉంది. నా వేణువు నేల మీద పడింది. నీ పూలమాల పూర్తి కాలేదు. నీకు నాకు మధ్య ఈ ప్రేమ ఓ పాటమల్లే ఉంది. నీ మేని ముసుగు పసుపు వన్నె నా కళ్ళకి మత్తెక్కిస్తోంది. నా కోసం నువ్వల్లిన పూల మల్లెదండ నన్ను స్తుతి మల్లె ఆనంద పరవశుణ్ణి చేస్తోంది. ఇదో ఆట. ఇవ్వటం, తీసుకోవడం, స్పష్టం చేయడం, దాచుకోవడం, కొన్ని చిరునవ్వులు, కొన్ని చిన్న చిన్న సిగ్గులు, ఎట్లాగూ నెగ్గని తీయని పెనుగులాటలు. నీకు నాకు మధ్య ఈ ప్రేమ ఓ గీతం వలె సహజమైనది. ఈ విషాదాన్ని, ఈ నిమిషాన్ని మించిన మర్మం లేదు. అసాధ్యమైన దానికి అరులు చాచమనేది లేదు. ఆకర్షణ వెనుక నీడ లేదు. చీకటి లోతుల్లోకి ఓ వెతుకులాట లేదు. నీకు నాకు మధ్య ఈ ప్రేమ సులువుగా పాడే పాటమల్లే ఉంది. మాటల్ని దాటి శాశ్వత మౌనంలోకి తప్పిపోయి దొరకని వాటి కోసం శూన్యంలోకి చేతులు చాచాము. మనం ఏమిస్తామో, మనం ఏం తీసుకుంటామో అది చాలు. బాధ మధువును పిండుకునేంత గట్టిగా మన ఆనందాన్ని నలగనివ్వ నియ్యలేదు. నీకు నాకు మధ్య ఈ ప్రేమ గానమంత సహజమైనది.
అంతా విన్నారు కదా, ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చూద్దాం, రేపొద్దున మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. సరేనా? నేను మీ శ్రీశాంతి. బాయ్.